నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి vijayawada సిటీలో ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రియల్ పర్మిషన్ తోటి ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ని, లేఅవుట్ ల్యాండ్ని మేము ముందు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ లేఅవుట్తో ఉన్నటువంటి అన్ని పర్మిషన్స్ తోటి ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఈ యొక్క సైట్ పూర్తి వివరాలను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి vijayawada సిటీకి ఆనుకునే ఉన్నటువంటి గ్రేటర్ vijayawada పరిధిలో ఉన్నటువంటి సూరంపల్లి ఏరియా అండి. ఈ సూరంపల్లి ఏరియా దగ్గర ఉన్నటువంటి ndrf, SJRF, NIMD, అలాగే ఇక్కడికి మన ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉన్నటువంటి అడవినెక్కలం ndrf రోడ్లో ఉన్న ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మనకి నాలుగు వైపుల రోడ్డుతోటి 3800 గజాలు సుమారు, 3850 గజాలు సుమారుగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ సైటు పూర్తి అప్రూవల్ లేఅవుట్ అండి. ఇక్కడ మనకి ఇండస్ట్రియల్ పవరు, అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజీ, కాంపౌండ్ వాలు, అలాగే చుట్టూ మనకి ఇండస్ట్రీస్ ఉన్నటువంటి ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఈ యొక్క సైటు సేల్కి వచ్చింది. 3850 గజాలు సుమారుగా ఉంది. ఇది లేఅవుట్, పూర్తి లేఅవుట్. ఇక్కడ మనకి కరెంట్ సౌకర్యం ఉండి, అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఉండి, రోడ్డు సౌకర్యం ఉండి, ఇండస్ట్రియల్ పర్మిషన్ కలిగినటువంటి ఈ సైటు నాలుగు వైపులా రోడ్డుతోటి ఉందండి. ఇక్కడ మనకి సగం కావాలన్నా ఇస్తారు, మొత్తంగా అయినా తీసుకోవచ్చు. నాలుగు వైపులా కూడా 40 అడుగుల రోడ్లండి. అలాగే ఇక్కడ మనకి ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్కి అతి దగ్గరగా ndrf, SJRF, NIMD, central government ప్రాజెక్టులు అయినటువంటి ఈ రోడ్లోనే మనకి ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందండి. ఇక్కడ దీనికి అతి దగ్గరగా పోలవరం మీద 200 అడుగు రాజమండ్రి బైపాస్ రోడ్డు కూడా అతి దగ్గరగా ఉంటుంది. అలాగే సూరంపల్లి నుండి వెళ్ళేటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా దీనికి దగ్గరగా ఉంటుందండి. ఇది మనకి డిటిసిపి అప్రూవల్ లేఅవుట్. దీనికి అండర్గ్రౌండ్ డ్రైనేజీ, 40 అడుగుల రోడ్లు, అలాగే ఇండస్ట్రియల్ కరెంటు, ఇండస్ట్రియల్ పర్మిషన్తో సహా ఉన్నదండి. మీరు రెడీ ఫర్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూజివీడు రోడ్డుకి 1.5 km దూరంలో ఉంటుందండి. vijayawada నూజివీడు హైవే రోడ్డుకి 1.5 km దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి గన్నవరం ఎయిర్పోర్ట్కి 12-13 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకి outer ring road, Amaravati outer ring road కూడా 4 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. ఇది అన్ని రకాల సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు అనేటువంటి సిప్యాట్ ఇంజనీరింగ్ కాలేజీ, ఆయుష్ యూనివర్సిటీ, అలాగే ndrf, పోలవరం కెనాల్ మీద ఉన్నటువంటి 200 అడుగు రోడ్డు, వెస్ట్ బైపాస్ రోడ్డు, ఇలా అనేక రకాలైన డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ల్యాండ్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియాలో ఎలిప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉందండి. ఈ యొక్క సైటు మనకి 3850 గజాలు ఉంది సుమారుగా. మనకు సగం కావాలని ఇస్తారు, పూర్తిగా కావాలన్నా తీసుకోవచ్చు. నాలుగు వైపులా 40 అడుగుల రోడ్డుతో ఉందండి. అన్ని అప్రూవల్స్ తోటి, అన్ని సౌకర్యాలతోటి కలిగినటువంటి ఈ యొక్క సైటు మనకి గజం 12,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది పూర్తి development area, industrial area, industrial జోన్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో అన్ని పర్మిషన్లతో ఉన్నటువంటి ఈ సైటు అప్రూవల్ లేఅవుట్ అండి. లోన్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి గజం 12,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అంటే మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీ యొక్క ఇండస్ట్రియల్ అవసరాలకి, మీ గోడౌన్స్కి, అలాగే అనేక రకాలైనటువంటి మల్టీపర్పస్కి ఉపయోగపడేటువంటి లేఅవుట్ కలిగినటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. vijayawada కు అతి దగ్గరగా గ్రేటర్ vijayawada పరిధిలో ఉన్నటువంటి ఈ సైట్ని ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇలాంటి మరిన్ని ఇండస్ట్రీస్ ల్యాండ్స్ కోసం, అలాగే commercial ల్యాండ్స్ కోసం, అలాగే పొలాల కోసం మా ఛానల్ని సంప్రదించండి, మాతో డీల్ చేయండి.
అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.
Thank you అండి. Thank you very much.